ఇక్కడ కూడా రాజలక్ష్మి టాకీస్ ఉన్నదా?
అవును, ఉన్నారు.
ఓకే, మీ అందరు ఇక్కడ మంచిగా ఉంటుందా?
ఒకసారి
బండి ఉంటుందా?
అన్నీ బాగుంటాయి, అన్నీ ఉంటుంది, తెప్పిద్దాం, మనకు కూడా ఉంటుంది, తెప్పిద్దాం, ఉంటుంది.
ఆడియో కార్ ఉంటుందా? మిగతా ఉంటుందా? అంటే నేను కూర్చుంటే అదే వేసుకొని పోవాలి బండి పోతుందా?
పోవచ్చు, పోతుంది, పోతుంది, ఏం అవసరం పోతుంది.
గేర్లు గిర్లు ఏది అవసరం లేదు.
అన్నీ
మంచి మంచి ఉంటాయి కదా బండ్లు అయితే.
మంచి అన్ని ఒరిజినల్ బండ్లు ఉంటాయి మన దగ్గర, చెక్ చేసి పెట్టుకుంటా నేను.
అంటే ఇది ఇక్కడ ఉన్నారు కదా అన్న మీరు ఎన్ని రోజుల నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు ఇక్కడ?
10 ఇయర్స్ నుంచి ఉన్నాను నేను.
10 ఇయర్స్ అంటే 10 సంవత్సరాల నుంచి ఉన్నారా?
10 ఇయర్స్ నుంచి, 10 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాను, ఇక్కడే ఉన్నాను.
ఇక్కడనే ఉన్నారు. మంచి మంచి బండ్లు ఉంటాయి.
మంచి బండ్లు ఉంటాయి, అన్ని బండ్లు ఉంటాయి, అన్నీ పనిచేస్తాయి సార్.
అంటే బండికి ఇండికేటర్లు అన్నీ ఉంటాయి. ఎందుకంటే అడగాలి కదా, నాకు బెత్తరని కదా.
అవునవును, అడగాలి. అవునవును,
బండికి గుండెకాయ ఉంటుందా? బండికి
ఉంటుంది,
ఉంటుంది.
నడవదు, ఉంటుంది,
అవన్నీ ఉంటుంది ఉంటుంది. హాయ్ అందరికి, గుండెకాయ ఉంటుందంట.
ఉంటుంది.
మీ వాళ్ళు బండి చూపెట్టమని మీ వాళ్ళు
చూపిస్తాను రమేష్ అన్న, చూపియండి కొంచెం. మేడం నాటు మేడం
బండి బండి అక్కడ పోమా? మీరు అక్కడ ఓకే అయినాక పోదాం సార్. ఇప్పుడు బండి అయితే అక్కడ పోదాం. ఎక్కడికి వచ్చినాక మేడం, ఇది బండి
బండి తీసుకో అక్కడికి, బండి అక్కడికి, బండి తీసుకో అక్కడ పెట్టి.
బండి ఎంత అంటే జనవరి ఎప్పుడు ఉంటుంది 13 అంటే అయితే మంచిగా ఉంటుందా బండి? సూపర్ ఉంటుందా? సూపర్ బండి. అబ్బా ఇగో ముందర పాయలు కూడా ఉన్నాయి. అవును, వెనక పాయలు కూడా ఉన్నాయి. ఉంటాయా? వెనక పాయలు ఉంటాయా? ఇదేం బండి సార్? ఎప్పుడు ఉంది బండి? 19 అంటే 19 అంటే ఇంకా చెప్పండి. అందులో మోడల్ 19 మోడలా? వెనక దినం 19. మంచిగా ఉంటాయి బండి అయితే. ఎన్ని లక్షలు బండి?
ఇది 870, 8,70,000.
అంటే మీ షాప్లో 1,00,000 రూపాయల బండి కూడా ఉంటాయంట కదా?
1,00,000 రూపాయలు, 1 లాక్ నుంచి స్టార్టింగ్ ఇంకా.
ఇది ఏ ఊరు?
ఉప్పల్.
ఉప్పల్.
ఉప్పల్
ఉప్పల్ X road. ఏ టాకీస్ అన్నారు?
Pillar number 863, pillar number 863.
863. ఇక్కడ మంచి మంచి ఉంటాయి, రావాలి. షోరూమ్ పేరు ఏం పేరు? అయ్యప్ప. అయ్యప్ప షోరూమ్కు రావాలి. మీ అందరికీ నా ఉదయపుర వందనాలు. ఇగో మంచి మంచి బండ్లు ఉంటాయి, చూపెట్టు మేడం. బండి ఇంకా బండి చూపెట్టారు మేడం. ఒక బండి ఓపెన్ డోర్ చేయాలి అంటే తెలియనా? అంటే పెద్ద బండి అయితే మంచిగా ఉంటుందా? నేను ఎక్కితే దీన్ని లోపల తాళం వేసిందేమో. అవును, తాళం వేసారు. అవును, బండ్లు మంచి మంచి ఉంటాయి, మీరు అందరు రావాలి. అగో 1,00,000 రూపాయల నుంచి 10 లక్షల దాకా బండ్లు ఉంటాయి. ఇగో 1,00,000 రూపాయల బండి కూడా చూపెడతారంట. ఇగో మన పైసలు లేకుండానే గ్రామ్ పేమెంట్ ఏమంటారు?
ఈఎంఐ పద్ధతి ద్వారా.
ఈఎంఐ కూడా వస్తుంది బండి. మీరు మర్చిపోకండి అన్న, జర జర మర్చిపోకండి. ఇగో దయచేసి ఉప్పల్ దగ్గర, ఇగో మన మెట్రో స్టేషన్ దగ్గర ఉంటుంది. మనం అందరం రావాలి. ఇది డోర్ ఓపెన్ చేయండి మేడం. లోపల
అర్థం తెలియదు.
అంటారు మేడం ఇది బండి పేరు
బెలెనో. బెలెనో.
బెలోనో బండి అంటే ఇది. అబ్బా మంచిగా ఉన్నది. సాయి పత్తి ముందర పెట్టుకొని ఆటోమేటిక్ కార్. ఇగో ముందర కప్పు పెట్టుకుంటే కూడా కింద పడేటట్టు కూడా పడేది. మూడే గేర్లు ఉన్నాయి, రివర్స్ గేర్ ఉంది. డి అంటే పోయే బండి ఏమో, ఎల్ అంటే నిజంగానే మంచిగా ఉంది బండి. ఎన్ని లక్షలు అంటే ఎన్ని లక్షలు బండి? 6,50,000కే. ఇంకా కావాలంటే తక్కువ కూడా వస్తుంది, తగ్గుతుంది. మీరు ఈఎంఐలో కూడా తీసుకోవచ్చు. మీ అందరికీ నా ఉదయపూర్ నమస్కారాలు. ఇంకా 2-3 బండ్లు చూస్తా, ఎందుకంటే ఆగమాగం అయితే బండ్ల గేర్లు లేవు నా లేక. ఇక ఏసీ అయిపోయింది మీ ఇలా మళ్ళా వస్తా ఆడికి ముందర పోతే. హాయ్, బాగున్నారా? ఎలా ఉన్నారు? సూపర్. హాయ్.
అయితే
2 నిమిషాలు ఆగుతాను, లైవ్ ఉన్నా. హాయ్, హలో, అవరి మా వస్తున్నారు అందరూ. ఎల్బీ నగర్ బాగున్నదా? ఉప్పలేమో మర్చిపోయినా, ఉప్పులు ఎక్కువ ఉన్నాయి. మేడం
ఇది 650.
ఇక్కడ ఇక్కడ
ఇది 650.
650 అంటే పుట్టినరోజు 20 ఉండొచ్చు ఉండొచ్చు.
20 మోడల్, 20 మోడల్. అటు 650.
అంటే 1,00,000 రూపాయల బండి ఉన్నది అన్నారు కదా, ఏడున్నది బండి.
ఉంది.
ఇగో మంచి మంచి బండ్లు ఉన్నాయి, మీరు అందరు రావాలి దయచేసి. ఇగో బండికి పైసలు తక్కువ ఉంటే కూడా తీసుకుంటారు.
ఇవే ఇవే బండ్లు ఇవి. ఇప్పుడైతే ఇవే చూడు.
ఇదియా ఎంకున్నాయా? ఎంకున్నాయా అంటే ఇంకా పోతున్నా. 1,00,000 రూపాయల బండి ఏది మేడం? ఎన్ని లక్షలు ఇది
1,50,000 ఇది.
బండి? మంచిగా ఉన్నది. ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి.
ఓపెన్ చేయాలి.
జన్మదినం ఎప్పుడు బండిది? ఇక్కడ రండి, మీరు గాడిపోతే ఎట్లా మేడం? ఇగో ఈ బండి ఏమో 1,00,000 రూపాయలు, 10 మోడల్ అంటే జన్మదినం బండి ఇది 10. మేడం మంచిగా ఉంటుందా? బేళ్ళు మంచి గేర్లు ఉంటాయి దానికి లేకుంటా ఉంటాయా?
గేర్లు ఉంటాయి.
అంటే డ్రైవర్ లేకుండా పోవాలి మేడం బండిది.
డ్రైవర్ ఉంటేనే పోతుంది సార్.
అట్లనా? నేనేమనుకున్నా అంటే డ్రైవర్ లేకుంటే నేను ఎక్కుతూనే పోతుందేమో అనుకున్నాను. ఏం లేదా? 1,00,000 రూపాయలకి ఇస్తారు కదా.
ఇస్తారు.
యో వాళ్ళందరికీ చెప్పండి. యో మీ అందరికీ నమస్కారాలు. చూస్తారు కదా అందరికీ. యో ఈడ ఉంది, ఏడా మన ఉప్పలు పోతుంటే ఇది మన మెట్రో ట్రైన్ ఉంది కదా, మెట్రో బాగుంది నిజంగా మెట్రో ట్రైన్లో ఉంది. ఇగో ఈడ ఉన్నది మన షోరూమ్ ఉంది. సార్ పేరు ఏంటంటే
శంకర్ గారు.
శంకర్ సార్కి వందనాలు, ఉదయపూర్ వందనాలు. ఉన్నాడా సార్? నమస్కారం సార్. శంకర్ అన్న బాగున్నారే? 1,00,000 రూపాయలకు బండి ఇస్తున్నారంట, కాగితాలు లేకుండా బండి ఇవ్వకుండి.
అవును, లేదు లేదు, కాగితాలు అన్నీ ఉంటాయి. మీరు ఏమి ఇవ్వండి, ఏమి కాగితాలు అన్నీ ఉన్నాయి.
నాకు ఇస్తారా? నాకు ఇస్తారా బండి? ఇది ఏ బండి ఇస్తారు అంటే నిజం ఇంకోటి ఆడియో కార్ అంటారు కదా, ఉన్నాయా?
ఇస్తా, నీకు కారు ఇస్తా, నీకు ఇస్తా ఇస్తా, అట్లా ఏం లేదు. ఏది కావాలి? ఉండే ఉండే ఉన్నాయి, గోదాంలో ఉన్నాయి, తెప్పిస్తాను.
ఎన్ని ఉంటాయి అది? ఎన్ని పైసలు ఉంటాయి? 10,000కు ఇస్తావా ఈ బండి?
అదే ఉంటుంది. 10,000 ఎందుకు వస్తుంది సార్?
10,000 ఏం లేదు.
రాదా? నా గురించి ఫ్రీయా?
ఫ్రీ.
ఓకే, మీ అందరికీ వందనాలు, శనార్థులు. ఈరోజు ఇయో మీరు అందరు రావాలి. తక్కువ రేట్ల, తక్కువ నుంచి 1,00,000 రూపాయల నుంచి 10 లక్షల దాకా బండ్లు ఉన్నాయి. మనం అందరం రావాలి. ఇగో ఇది బండి ఉంది కదా, ఇది 10 సంవత్సరాల జన్మదినం అంట. అంటే జన్మదినం అంటే 10వ సంవత్సరం ఇది బండి. మీరు అందరూ రావాలి, తీసుకోవాలి. అవతల రెండు ముందు బండ్లు పెద్ద చూసినా కదా, అవి ఎంత రేటు మేడం? అది ఎంత రేటు?
అది 6.50, అది 9.50.
అది
ఎర్టిగా 8.70, 8.70.
ఎట్టికా, ఎట్టికనా? ఎర్టిగా 870 అంటే 7,70,000.
బెలినో ఉంది, ఎర్టిగా ఉంది.
మీకు తక్కువ రేట్లో ఇంకా కూర్చుంటే తక్కువ అవుతుంది. మీరు అందరు రావాలి.
కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటాయి.
అందరికీ శనార్థులు, శుభాకాంక్షలు. మా పెద్దసారికి కూడా, మా మీడియా మిత్రుడు రాజన్న గారికి కూడా, మాటకారి రాజన్న కూడా నమస్కారాలు, శనార్థులు. మేడం, ఇదెంత బండి?
ఇది 19 మోడల్, 19 19.
అంటే అంటే జన్మదినం 9
3.50 ఇది.
3,50,000 అంటే మేడం నేను సార్కి చెప్తాను, 1,00,000 రూపాయలకి ఇమ్మను.
బాగుంటుంది కారు.
1,00,000 రూపాయలకి ఇస్తే బాగుంటుంది మేడం. మీరు జర మాస్క్ తీసి నవ్వినట్టు ఏం సార్ గంత తక్కువ నాకు ఇస్తారా మేడం?
తక్కువకు రాదు.
ఎంత ఖర్చు అది?
ఒక 10-20 థౌసండ్ నెగోషియబుల్ అవుతుంది.
అంటే 2 లక్షలు వస్తుందా?
అట్లా కాదు, మోడల్ బట్టి ప్రైస్ ఉంటుంది.
నాకు చెప్పింది తక్కువ రేట్ చెప్తే మీకు ఇగో మీకు తక్కువ ఇప్పిస్తారా?
సరే, మీకు తక్కువకి ఇప్పిస్తా.
పక్కా పేపర్ ఉంటాయా?
పక్కా. పేపర్స్ అన్నీ ఉంటాయి. షోరూమ్ track, single owner అన్నీ ఉన్నాయి.
అవి ఏమంటారు, RC paper, పాస్బుక్ పేపర్ ఉంటాయా?
ఆర్సీ ఉంటుంది.
సరే సరే. ఇది శాంట్రో, ఇది 7 మోడల్ శాంట్రో, శాంట్రో బండి ఇది.
స్కార్పియో కూడా ఇవ్వకూడదు.
అబ్బా చాలా మంచిగా ఉన్నాయి బండి. ఇగో బండి చూసుకుంటేనేమో ఇగో చూడబుద్ధి, చూస్తేనేమో కొనుక్కోబుద్ధి అవుతుంది, కానీ తక్కువ రేట్లో ఇచ్చిందంటే బాగుంటుంది.
చాలా
ఆ పెద్ద బండి ఉన్నది ఇంకా స్కార్పియో బండి.
స్కార్పియో అది 14 మోడల్.
ఏ ఇది ఎంత?
స్కార్పియో 14 మోడల్ అది.
తోర్పినా? అబ్బా నాలాకనే ఉంది బండి. ఇది కార్పియా బండి, 14 మోడలా? కార్పియా బండి ఇది 14 మోడల్. Rate madam?
5.20.
5 lakhs అంట, 550 అంటే మనకు తక్కువ రేట్లో కూడా వస్తుంది.
నెగోషియబుల్ అవుతుంది.
కూర్చుంటే శంకర్ సార్ చెప్తే తక్కువ రేట్లో వస్తుంది. మీరు అందరు రావాలి దయచేసి. మీ అందరికీ వందనాలు. ఇయో మన ఇది ఏ ఊరు ఈ ముందర వచ్చేది?
Ayyappa car Bazaar,
Ayyappa car Bazar అంట. రావాలి, మీరు అందరు రావాలి. ఇక ఎల్బీ నగర్ నుంచి ఎగ్జాక్ట్ ఒక 5 కిలోమీటర్స్ దూరంలో Uppal X road metro పక్కనే ఉన్నారు.
Uppal X road metro, Uppal metro
ఇది
pillar number
pillar number 9,
8.
63.
863. అయితే ఏమంటే థియేటర్ అన్నారు కదా, Rajalakshmi theatre opposite.
Rajalakshmi theatre opposite.
మీ అన్నలాల తమ్ముళ్ళాల మీరు అందరు రావాలి. ప్రతి ఒక్కరు బండి కొనుక్కోవాలి. ఇగో చిన్న చిన్నల్లో కూడా 4 వీలర్ బండి కావాలి. గ్యారంటీ తక్కువ రేట్లు ఉన్నాయి. మీరు అందరు రావాలి దయచేసి. వందనాలు. పెద్ద పెద్ద బండ్లు ఉన్నాయి. ఇగో బండి కూడా మంచిగా ఉండేది ఇది. అమ్మా నాకు ఇచ్చిన ఉంటే బాగుండే ఈ బండి. తక్కువ రేట్లో ఉంటే బా ఏసీ ఉన్నది, మంచిగా చాయ్ కూడా పెట్టుకోవచ్చు ఇందులో. మంచిగా ఉన్నది బండి. ఓకేనా మేడం? ఇది
ఇది ఆటోమేటిక్ సార్, ఇది గ్రాండ్ i10 automatic.
Automatic బండి. మోడల్ పుట్టిన డేట్ 14.
14 మోడల్, 14 14.
అబ్బా నేను చూసుకుంటా. నిజంగానే బండి ఎక్కితే మంచిగా ఉన్నది.
ముందడి ముందడి
ముందడివేనా? ముందడివేనంట సార్ రాజు సార్.
ఈ పెద్ద కార్లు కదా.
ఓపెన్ లోపల చేయమనండి. నాకు
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
మంచి మంచి గేర్లు లేని బండ్లు పెట్టండి. గేర్లు లేని ఇవేనా? వచ్చిందా?
పెద్ద పెద్ద పనులే ముందడి అన్ని.
ఎన్ని లక్షల బండి మేడం? పుట్టిన డేట్ ఎప్పుడు? ఓ మేడం ఎంత మీరా? ఎంత బండి రేట్?
5
5,50,000.
50,000, 19 మోడల్.
అంటే 99 మోడలా?
19 19 19.
సరే పోతున్నాం. ఎంత మోడల్? ఏ అరే అరే అంటారు 9 మోడల్,
19
19 మోడల్ మంచిగా ఉంటుంది బండి.
బాగుంటుంది.
సూపర్ ఉంటుందా బండి? ఇక బండ్ల గేర్లు ఉంటాయి ఇక్కడ.
ఇది దేనికండి?
గేర్ల బండి. ఇప్పుడు గేర్లు లేని బండ్లు కూడా ఉన్నాయంట
లేని పని ఆటోమేటిక్
ఆటోమేటిక్ ఉన్నాయి.
ఆటోమేటిక్ అంటే ఎక్కుతూనే. అందరికీ వందనాలు. ఇది ఇగో ఈ ఆఫరు కొన్ని రోజుల మాత్రమే ఉంటుందా? ఆఫర్ పెట్టిందా? సరే కానీ ఆఫర్ ఏం లేదు కానీ మీరు అందరు రావాలి. మంచి మంచి ఆడియో కార్లు ఉన్నాయి, పెద్ద పెద్ద బండ్లు ఉన్నాయి. మీ అందరికీ చిన్నార్థులు. ఇగో మన ఎల్బీ నగర్ నుంచి ఉప్పల్ రానికే 5 కిలోమీటర్ ఉంది. మన మెట్రో స్టేషన్ పక్కల భాగ్యలక్ష్మి
రాజాలక్ష్మి.
రాజలక్ష్మి.
రాజలక్ష్మి థియేటర్ ముందర ఉంది. మీరు అందరు రావాలి. ఈ సార్ పేరు ఏం పేరు?
శంకర్ యాదవ్.
శంకర్ యాదవ్ అన్న గారికి ఉదయపూర్ నమస్కారాలు. అయితే ఇగో మంచి మంచి ఆఫర్ పెట్టి 1,00,000 రూపాయల నుంచి 10 లక్షల దాకా ఉంటుంది. 10 లక్షల రూపాయల దాకా ఉంటుంది. మనకు తక్కువ రేట్లో కూడా ఉంటుంది, ఎక్కువ రేట్ కూడా ఉంటుంది. మీరు అందరు రావచ్చు.
వాళ్ళు ఒకసారి చూపెట్టు.
ఇగో అది చూస్తారు కదా ఈడగో బా ఇది షోరూమ్ అన్న, అయ్యప్ప కారం షోరూమ్.
అయ్యప్ప కార్స్.
ఇగో మంచి మంచి ఉంటాయి ఈ బండ్లు, రావాలి తీసుకోవాలి. మీ ఆటో ఇగో స్వామి, మీ ఆటో తక్కువలో పెట్టుకొని కార్ తీసుకో, మంచిగా ఉంటుంది. ఓకే ఫోటో తీద్దాం స్వామి. ఓ ఫోటో నాట స్వామి, ఎప్పుడు పోతారు మీరు?
ఓకే. రైట్ రైట్. మేడం. సారు, మీ వాళ్ళు మంచి.